రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఈ రోజు వచ్చేసరికి ఏడో తారీఖు ఆ రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. ప్రజెంట్ మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. కొనుగోలు అయితే ఈ రోజు అయితే చాలా స్లోగా అయితే జరిగాయి. ఎందుకు స్లోగా జరిగాయి అంటే ఆ సర్వర్ ప్రాబ్లం వల్ల అయితే ఆన్లైన్లో రేట్లు అయితే చాలా ఇబ్బంది అయితే పడడం అయితే జరిగింది చాలా మంది రైతులు. అందుకనే మనం కూడా వీడియో చాలా లేట్గా అయితే తీయడం అయితే జరుగుతుంది. ఆ ఈ రోజు మనం జెండా పాట చూసుకుంటే మాత్రం ఈ రోజు జెండా పాట వచ్చేసరికి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈ రోజు హైయెస్ట్ జెండా పాట పలకడం అయితే జరిగింది. ఆ అది కూడా రెండు మూడు లాటే జరిగాయి. దాని తర్వాత కొనుగోలు చూసుకుంటే మాత్రం ఈ రోజు మనం
చిట్టి స్వామి
ఆ చూస్తున్నారు కదా, మన పక్కనే మా ఊరు నుంచి రవి గారు అయితే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు అయితే హైయెస్ట్ అయితే కొనుగోలు అయితే జరిగింది మా ఊరు నుంచి. చూస్తున్నారు కదా, ఇతను వచ్చేసరికి పదిహేను బస్తాలు అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇంకో మా మాయ కూడా తీసుకొచ్చిండు. ఆయన వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే హైయెస్ట్ అయితే కొనుగోలు అయితే జరిగింది.
మోటో
అయితే పద్దెనిమిది బస్తాలు. ఈ రోజు అయితే నాకు తెలిసి ఇరవై ఒక్క వేల నుంచే ఆ మార్కెట్ ఇరవై రెండు లోపలే కొనుగోలు జరిగింది. ఇద్దరిది మాత్రం ఇరవై ఐదు వేల రూపాయలు జరిగింది. కాకపోతే మిగతా వాళ్ళది ఎవరిది లేదు. పదిహేడు వేల నుంచి పద్దె ఇరవై వేల వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది. నేను మొత్తం లిస్టులో చూశాను. ఇప్పటి వరకు ఐదు అయింది టైము. ఐదు వరకు కూడా లిస్ట్ అయితే చాలా లేట్గా వచ్చింది. ఆ రైతులు చాలా మంది ఇబ్బంది కూడా పడ్డారు. ఈ ఆన్లైన్ సిస్టమ్ తీసేయాలని చాలా మంది రైతులు ఆందోళన చేసి రోడ్డు పైన ధర్నా కూడా చేయడం అయితే జరిగింది.
నైట్కి రెండింటికి వచ్చి పోయింది.
ఆ నైట్ దగ్గర దగ్గర రైతులందరూ నైట్ రెండింటికి వచ్చి మూడింటికి చిట్టి ఇవ్వడం వాళ్ళకేం నచ్చట్లేదట. ఆన్లైన్ సిస్టమ్ తీసేసి వీళ్ళకు ఆ కొనుగోలు పెడితే బాగుంటుంది, పాట పాట చేస్తే బాగుంటుందని రైతులందరూ ఆందోళన చెందుతున్నారు.
లోపల పాట పాట చేయాలి.
ఎవరికైనా పెద్ద మనిషి చూస్తుంటే మాత్రం ఇది సిస్టమ్ అయితే కొంచెం తొలగియాలని నేను కూడా కోరుతున్నాము.
తీసేయాలనే ప్రాబ్లం.
అదేవిధంగా రైతులు కూడా <clears throat> చూసుకుంటే మాత్రం తాళమిర్చి చూసుకుంటే మాత్రం ఈ రోజు తాళమిర్చి పన్నెండు వేల రూపాయలే కొనుగోలు అయితే జరిగింది. మామూలు క్వాలిటీ చూసుకుంటే మాత్రం పదకొండు వేలు తొమ్మిది వేలు కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా మామూలు మనము మిగతా క్వాలిటీ చూసుకుంటే మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందలు ఇరవై వేలు వరకు కొనుగోలు జరిగాయి. మొత్తానికి అయితే ఇరవై ఒక్క ఐదు వందలు ఎనిమిది వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది. ఒకటే ఒక లాట్ వచ్చేసరికి ఇరవై ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే హైయెస్ట్ జెండా పాటకైతే పలకడం జరిగింది. ఆ చూస్తున్నారు కదా, రేపు ఎల్లుండి మళ్ళీ సోమవారమే మార్కెట్ ఉంటుంది.
అది రవి గారిది.
ఆదివారము ఆదివారం ఎట్లా సెలవు, శనివారం ఎట్లా సెలవు.
మూడు రోజులు లేవు.
శుక్ర శని ఆది మూడు రోజులు సెలవు.
రేపు వచ్చేసరికి రేపు వచ్చేసరికి మనము మహిళల దినోత్సవం, దాని తర్వాత అమావాస్య, దాని తర్వాత వచ్చేసరికి సాటర్డే, దాని తర్వాత సండే, నాలుగు రోజులు బంద్ అండి. ఎవరు తీసుకురాకండి. ఓకే.